అందరూ బాగున్నారంటే ఎవడు చెప్పాడు అందరూ బాగున్నారని? నీ తెలిసిని అలా బయట తెల్లదంతే. మరి బిల్గేట్స్ బాగున్నాడు కదంటే బిల్గేట్స్ బాగున్నాడని ఎవడన్నాడు? అంబానీ బాగున్నాడంటే అంబానీ బాగున్నాడని ఎవడన్నాడు? పైకి సూటేస్తే బాగున్నట్టే. డబ్బులు ఉన్నవారు బాగున్నారంటే వాళ్ళ జీవితాల్లో ఏముందని బాగుపడ్డారంటే ఏముందని బాగుపడ్డ డబ్బే ఉంది, మనశ్శాంతి లేదా? జీవితంలో చూడండి, ఒకడికేమో డబ్బులున్నా సుఖం లేదు, ఇంకొకడికి డబ్బులు లేక ఆడికి తృప్తి లేదు. ఈ రెండు ఎందుకు జరుగుతున్నాయి? నిశ్చయముగా కష్టపడుతున్నాం, యథార్థం కష్టపడుతున్నాం, ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకోవట్లేదు, చక్కగా కష్టపడుతున్నాం, అయినా మనకెందుకు కలిసి రావడం లేదంటే బైబిల్ చెప్తుంది, నిశ్చయముగా నీ రెక్కల కష్టాన్ని నువ్వు అనుభవించాలి అంటే షరతులు వర్తిస్తాయి. ఏంటి ప్రభువా షరతులు అంటే, యెహోవాయందలి భయము భక్తి, ఆయన త్రోవలయందు నడిస్తే నిశ్చయముగా నీ రెక్కల కష్టాన్ని అనుభవిస్తావు.